మిత్రులందరికీ జై భీమ్. నేను మీ బొంగా సతీష్ కుమార్, జై భీమరావు భారత్ పార్టీ కాకినాడ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని, అలాగే పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిని. సిగ్నల్ నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, దయచేసి ప్రతి ఒక్కరూ గమనించవలసింది కోరుచున్నాను. జై భీమరావు భారత్ పార్టీ ఒక ఇండిపెండెంట్గా ప్రజల్లోకి ఆధిపత్య పార్టీలకి ధీటుగా ఎలక్షన్లో వెళ్ళే ధీటుగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ఆయనకున్న సమయాన్ని, శ్రావణ్ కుమార్ గారికి ఉన్న సమయాన్ని వెచ్చించి చాలా కష్టంతో కూడుకున్నటువంటి పనిని ముందుకి ఆయన ఇష్టంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని కొంతమంది వార్ వారవలేక ఆధిపత్య పార్టీలకి కొమ్ము కాసే కొంతమంది పేటీఎం బ్యాచ్ కుక్కల్లా మురుగుతున్నారు. ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే గతంలో ఈ జడ్జి రామకృష్ణ ఏమైతే వైసీపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందని గొగ్గోలు పెట్టి ఇబ్బందులకి గురి చేస్తే శ్రావణ్ కుమార్ గారు సహాయం చేసినందుకు ఆయనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈ రోజున మీడియాలో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ పరిస్థితుల్లో కూడా ఆయన బయటకు వచ్చే పరిస్థితి, కనీసం బెయిల్ పెట్టే పరిస్థితి లేని టైంలో శ్రావణ్ కుమార్ గారు సహాయం చేశారు. దానికి ఇతను చేయవలసింది ఏంటి? వీలైతే ఆయన పార్టీకి సహాయం చేయాలి, ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేయాలి, అంతే. లేదా ఆయనకి ఏమైనా తెలివితేటలు ఉంటే ఆయనకి విలువ కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలి. అంతేకాని ఆయనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ మీడియా ద్వారా మాట్లాడడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, ఆయన ఇండిపెండెంట్గా ప్రజల్లోకి తీసుకెళ్లాలని అనుకుంటున్నాడు. ఆయన వ్యూహాల్లో ఆయన ఉంటాడు. పార్టీని ముందుకు తీసుకెళ్లాలి, ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ప్రజల్ని ఆయన హక్కును చేర్చుకోవాలి. ఎలక్షన్లో కనీసం అతను పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి ఉంటే కనీసం ఓట్లు ఈయన ద్వారా, ఈయన వాయిస్ ద్వారా ప్రతి ఒక్క అభ్యర్థిని హక్కును చేర్చుకుని ప్రజలు ఓట్లు వేయాలని ఆయన తాపత్రయంలో ఉన్నారు. ఈ రోజుని సేమ్ కమ్యూనిటీ అయి ఉండి నువ్వు మాట్లాడే మాటలు చాలా ఇబ్బందికరంగా, ఆయన భార్య కోసం ఆయన ఏ మ్యారేజ్ చేసుకుంటే సేమ్ కమ్యూనిటీలో మ్యారేజ్ చేసుకోవాలట ఈయన చెప్తున్నాడు. దానివల్ల అంట దళితులకు ఉపయోగపడుతుందంట. ఒక జడ్జిగా చేసే వ్యక్తివి ఒక మీడియాలో మాట్లాడే ముందు కుల నిర్మూలన జరగాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తా ఉంటే ఆ కుల నిర్మూలన ఏ విధంగా జరుగుతుంది? ఖచ్చితంగా ఒక కమ్యూనిటీకి సంబంధించిన కమ్యూనిటీ చేసుకుంటే కుల నిర్మూలన జరగదు. దానికి చట్టాలు ఉన్నాయి. ఏ విధమైన మ్యారేజ్లు, ఏ విధమైన చట్ట, ఏ విధమైన కమ్యూనిటీనైనా చేసుకోవచ్చు అనే చట్టాలను తీసుకురావడం జరిగింది భారత రాజ్యాంగంలో. దాన్ని పక్కన పెట్టి నువ్వు మాట్లాడే విధానం ఎట్లా ఉందంటే, దళితులు అనేవాళ్ళు దళితుల్ని మ్యారేజ్ చేసుకోవాలట, వేరే కమ్యూనిటీ వాళ్ళు మ్యారేజ్ చేసుకోకూడదట నేను చెప్తా ఉన్నాడు. ఒక జడ్జి పోస్టులో ఉన్నటువంటి వ్యక్తివి మరి ఇటువంటి మాటలు చేయడం నిజంగా దౌర్భాగ్యం మాకు. అంటరానితనం, అస్పృశ్యత అనేది ఎప్పుడు పోతుందండి జడ్జి రామకృష్ణ గారు? ఇతర కమ్యూనిటీ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటేనే అంటరానితనం, కుల నిర్మూలన, అస్పృశ్యత అనేది పోయి సమానత్వం అనేది ముందుకు వస్తుందని చెప్పేసి ఆ విషయం కూడా మీకు పూర్తిగా తెలియదా? ఇరవై కోట్లు సంపాదించారు అని చెప్తా ఉన్నారు. ఆయన కష్టార్జితం సంపాదించాడు, నీకు వచ్చిన నష్టం ఏంటి? సంపాదించిన ప్రతి రూపాయి కూడా ప్రజలకి ఖర్చు పెడతా ఉన్నాడు ఆయన. సేమ్ కమ్యూనిటీ కదా మీరు, మీరేం చేశారు జాతికి? ఈ జాతికి మీరేం చేశారు? ఒక పార్టీ పెట్టగలిగారా? ఆధిపత్య వర్గాలకి పోటీ, ఆధిపత్య వర్గాలకి కొమ్ము కాస్తా ఉన్నారు మీరు ఈ రోజున. ఏనాడైనా ప్రజలకి బయటకు వచ్చి మీరు మీ వాయిస్ని వినిపించారా? ఏది ఒక్క సమస్యలోనైనా పోరాటం చేశారు మీరు? మీకు సహాయం చేసిన వాళ్ళని మీరు ఈ విధంగా దౌర్భాగ్య మాటలు మాట్లాడుతూ ఉంటారా?
ఇది మార్చుకోండి. ఒక వ్యక్తి మన కమ్యూనిటీ నుంచి ఎదుగుతున్నారు, ఆయన వాయిస్ విని ప్రజలకు వినిపిస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు మన కమ్యూనిటీలో కావాలి, చాలా మందికి కావాలి. అలాంటి అలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. రేపొద్దుట మీరు రేపొద్దుట మీకు ఇబ్బందులు వచ్చినా ఇదే జాతి community first first of all వచ్చేది ఎవరైనా ఉన్నారంటే ఈ జాతిలో ఉన్నటువంటి వాయిస్ వినిపించేటటువంటి జడ శ్రావణ్ కుమార్ గారు. మాలాంటి కొంతమంది వ్యక్తులే, మీలాంటి వాటి ఎవరైనా ఇబ్బందులు పడితే బయటకు వచ్చే మాట్లాడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మేమే. మీరు రాజకీయ వ్యూహంలో మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి, ఏ పార్టీతోనన్నా మీరు వెళ్ళండి, వాళ్ళ సీట్ ఇస్తే పోటీ చేయండి, అంతేకాని శ్రావణ్ కుమార్ గారి కోసం మాట్లాడే స్థాయి మీది కాదు. ఎందుకంటే అయినా జాతి కోసం సామాజిక స్పృహతో సామాజిక న్యాయం చేయాలనే ఆలోచనతో ఆయన న్యాయమూర్తి వృత్తిని వదిలేసి ఈ రోజున ఒక పార్టీని ముందుకు తీసుకురాగలిగారు. కనీసం పార్టీని పెట్టే యోచనలో లేనటువంటి ఎంతో మంది ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా పనిచేసి కోట్ల రూపాయలు సంపాదించుకుని వాళ్ళ కొడుకులకి వాళ్ళ మనవాళ్ళకి పదవులు కావాలని ఆ డబ్బులు ఖర్చు పెట్టి వెచ్చించే పరిస్థితి ఈ రోజున ఈ రాష్ట్రంలోనే ఉంది. Pay back to the society అని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తా ఉన్నారని చెప్పేసి ఎంతమందికి మీకు రిజర్వేషన్ ఉపయోగించుకుని పదవులు పదవులు అనుభవించినటువంటి వ్యక్తులు ఎంతమంది దళిత వర్గాలకు ఉపయోగపడ్డారండి? ఎన్ని కోట్లు సంపాదించుకుని వాళ్ళ కొడుకులకి వాళ్ళ కూతుర్లకి రిజర్వేషన్ వాళ్ళకి తరతరాలుగా రిజర్వేషన్ ఉపయోగించుకుని గవర్నమెంట్లో జాబులు సంపాదించుకుని సొసైటీలో పనిచేసే వ్యక్తులకి ఎంతమంది ఉపయోగపడ్డారండి మీరు? ఏ నాయకుడని ఏ రోజన్నా నాయకులుగా ఉన్నటువంటి వ్యక్తులకి ఏ రోజన్నా మీరు ఉపయోగపడ్డారా? ఏ రోజు మీరు ఉపయోగపడిన పాపాన్ని పోలేదు. అలాగే దళిత సమాజానికి ఏ రోజు కూడా మీరు మీ వాయిస్ని వినిపించలేదు. ఈయన న్యాయమూర్తిగా పదవి చేసి పక్కన పక్కన పెట్టి ఈ రోజున దళిత సామాజిక వర్గానికి ఏదో ఒకటి చేయాలని, నా వంతు కృషి ఏదో ఒకటి చేయాలని, నేను చదువుకున్న జ్ఞానం నా ఒక్కడితో ఆగిపోకూడదని చెప్పేసి ముందుకు వచ్చి ఈ రోజున ప్రతి ఒక్క సమస్యపై స్పందించి తనదైన శైలిలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మీలాంటి కొంతమంది పేటీఎం బ్యాచ్ కొంతమంది వ్యక్తులు కామెంట్లు చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఆయన దళిత వర్గాల నుంచి సీఎం అయ్యే యోచన ఏదైనా స్థాయి అర్హత ఎవరికైనా ఉంది అంటే ఒక జడ శ్రావణ్ కుమార్ గారికి అని చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ఆయన గోల్ అది, ఖచ్చితంగా అవుతారు, అవు తీరుతారు అంతే. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎప్పుడైనా ప్రజలు హక్కును చేర్చుకుంటారు ఆయన్ని. ఇలాంటి వ్యక్తుల వల్ల ఊడిపోయేదేమి ఈ రాష్ట్రానికి ఉపయోగం? దళితులకు అసలు ఉపయోగం లేదు. మీలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మారి అవసరమైతే ఆయనతో కలిసి పనిచేయడానికి చూడండి. అంతేగాని చేత కాదు కదా పక్కెళ్ళిపోండి. మీ ప్రయోజనాలకు, మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ పిల్లల భవిష్యత్తుల కోసం, మీ కుటుంబ భవిష్యత్తుల కోసం మీరు ఏమైతే చేసుకోవాలనుకుంటున్నారో అది చేసుకోండి. అంతేగాని శ్రావణ్ కుమార్ గారి మీద కానీ తప్పుడు ప్రసారాలు చేసి తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడిస్తే బాగుంటుంది. లేకపోతే మా స్టైల్లో మేము మీకు వార్నింగ్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి లైవ్ ద్వారా తెలియజేసుకుంటూ జై భీమ్, జై శ్రావణ్ అన్న.